మీడియా సమావేశాల్లో వైసీపీ అధినేత, మాజీ సీఎం జగన్ మాటలు హేతుబద్ధంగా ఉండటం లేదంటూ విమర్శలు చేశారు BJP MLC Somu Veerraju. ఇక వడ్డీతో సహా చెల్లిస్తామంటూ పోలీసులు, అధికారులను బెదిరించడం సరైనది కాదన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామన్న సంగతి మర్చిపోయి జగన్ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇక జగన్ పూర్తి అజ్ఞానంతో కామెంట్స్ చేస్తున్నారంటూ రాజమండ్రిలో కీలక ఆరోపణలు చేశారు ఇక Somu Veerraju.
ఏమాత్రం కూడా ప్రజాస్వామ్యానికి హేతుబద్ధంగా కనిపించడం లేదు. ఆయన తప్పకుండా ఆయన తీరును మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన మూడేళ్ళలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, మూడేళ్ళలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు. మా ప్రభుత్వం వచ్చాక వడ్డీతో తిరిగి చెల్లిస్తాం. డిఐజీలు మాఫియా, మాఫియా డాన్లు డాన్లుగా తయారయ్యారు. ఇవి అంటే మూడేళ్ళ తర్వాత ఈయన వచ్చేస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? బూమ్ బూమ్ బీర్లు అమ్ముతాడా వచ్చి మరలా, లేకపోతే స్పెషల్ స్టేటస్ అమ్ముతాడా? దేనికి రావాలనుకుంటున్నారు మీరు రాజ్యంలోకి? దేనికి రావాలనుకుంటున్నారు రాజ్యంలోకి? రాజ్యంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా తీరుస్తాడట. అప్పులు వడ్డీతో తర తీరుస్తాడా, లేక డిఐజీల్ని పోలీస్ ఆఫీసర్ని బెదిరిస్తున్నాడా? ఏమాత్రం కూడా.